Hi friends, welcome back to Biryanipotlam Cooking Channel. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో is and process అయితే ఫైవ్ మినిట్స్లో చేసుకొని తినొచ్చండి. ఇది పాతకాలపు నాటి అమ్మమ్మల నాటి ఈ వంకాయ గుజ్జు పచ్చడి. మరి ఇలా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కానీ, చపాతీలో కానీ, జొన్న రొట్టెలో కానీ ఇలా చేసుకొని తిన్నామనుకో చాలా టేస్టీగా ఉంటుంది. మరి వంకాయ గుజ్జు పచ్చడి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దామండి. చూడండి, ఈ వంకాయ సైజ్ అయితే నేను తీసుకున్నానండి. నీట్గా కడిగి పెట్టి ఆరబెట్టుకున్నాను. ఇలా ఒక చాక్ అయితే తీసుకొని మనము ఇలా కట్ చేసుకోవాలండి. ఘాట్లు పెట్టుకోవాలి. కట్ చేయడం అంటే ఫుల్గా కట్ చేయకూడదండి. ఇలా చుట్టూ మనం వంకాయ చుట్టూ ఘాట్లు అయితే పెట్టేసుకోవాలండి జాగ్రత్తగా. ఇలా అయితే నేను చుట్టూ వంకాయ చుట్టూ పెట్టుకొని ఒక వెల్లుల్లి గడ్డనైతే నేను పొట్టు తీసి నేను ముందే పెట్టుకున్నానండి. ఒక్కొక్క ఘాట్లో వెల్లుల్లి పచ్చిమిర్చి అయితే పెట్టాలండి. వంకాయ గుజ్జు పచ్చడికి ఇవే టేస్ట్ అనేది ఎక్కువగా ఇస్తుందండి, వెల్లుల్లి అండ్ పచ్చిమిర్చి అండి. ఇలా అయితే నేను అప్లై చేశానండి వెల్లుల్లి పచ్చిమిర్చికాయలు. ఇలా చేసిన తర్వాత మనం ఫుల్లుగా ఈ విధంగానే పెట్టేసుకోవాలండి. చుట్టూ కాస్త పచ్చిమిర్చి కొంచెం లోపలికి పెట్టాలండి, ఎందుకంటే మంటపై ఉన్నప్పుడు చిల్లు అవకాశాలు ఎక్కువగా ఉంటావండి. చూడండి, కాస్త లోపలికి కొంచెం నొక్కుకుంటే మీరు సరిపోతుందండి. అలా వెల్లుల్లి పచ్చిమిర్చి పెట్టిన వంకాయకి మనము కొంచెం ఆయిల్ అయితే రుద్దుకొని స్టవ్ వెలిగించుకొని ఇదైతే ఈ చిల్లులది ప్లేట్ అనేది పెట్టేసుకోవాలండి. ఈ ప్లేట్ అనేది కొంచెం మార్వేడ్ షాప్లో కానీ ఇంకొకటి స్టీల్ షాప్లలో కానీ దొరుకుతాయండి. ఇలా మనం ఒకటి తెచ్చుకున్న మనకు సరిపోతుందండి. లేదా స్టవ్ మీద ఒక పేలం పెట్టైనా సిమ్లో పెట్టి మనం ఇలా కాల్చుకోవచ్చండి. నేనైతే కొంచెం డైరెక్ట్ ఇలా పెట్టేసి చిల్లులది కాల్చుకుంటున్నానండి. వంకాయ మాత్రం జాగ్రత్తగా పట్టుకొని చేతితో తిప్పుకుంటూ కాల్చుకోవాలండి, ఎందుకంటే చేతులు కాలకుండా చూసుకోవాలి. చూడండి, మనము సిమ్లో పెట్టుకున్న మనకు సరిపోతుందండి. ఇలా వంకాయ అనేది ఎక్కువసేపు కాల్చుకోవాలండి. చూడు, ఇలా బ్లాక్గా పొట్టు అయిపోయేలోపు అలా అయిందంటే లోపల కూడా బాయిల్ అయిందని అర్థమండి. ఇలా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే పొట్టు అనేది మనం తీయాలండి. మొత్తానికి ఆరిపోతే పొట్టు అనేది పొట్టు అనేది రాదు అండి. ఇలా అయితే నేను ఈ వంకాయ పొట్టు మొత్తం ఈ విధంగా అయితే తీసేసుకున్నానండి. ఇలా తీసేసుకోవడం మూలంగా చక్కగా ఇలా ఉంటుందండి. రుచి కూడా చాలా బాగా వస్తుంది. చూడండి, నేనైతే నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. టమాటాను కూడా మనం ఇలా పొట్టు తీసుకోవాలండి. టమాటో కూడా ఉల్లిపాయ కూడా ఈ విధంగా మనం తీసామనుకో చాలా చక్కగా ఉంటుంది. ఉల్లిపాయ కూడా ఇలా వెనక ముందు కట్ చేసుకొని పెట్టుకోవాలి. వంకాయ కూడా ఇలా మనం చూడండి ఇంత చక్కగా బాయిల్ అయింది కదా. వంకాయ ఇలా కట్ చేయగానే ఇట్లా వచ్చిందనుకో సరిపోతుందండి. మనం టమాటోను కూడా ఇలా కొంచెం మనము చిన్నగా ఇలా కట్ చేసుకోవాలండి. టమాటో కూడా ఇలా మంచిగా ఉడికాక ఉల్లిపాయ కూడా ఉడికిపోయేది కదా. ఇలా వంకాయకైతే తొడుమ అనేది కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని మనం పక్కకు తీసేసుకోవాలి. రుచి వంకాయ గుజ్జుకు సరిపడైతే మనం సాల్ట్ వేసుకోవాలండి, ఎందుకంటే పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఉల్లిపాయ, టమాటో, వంకాయని మనం ఇలా బాగా మెత్తగా అయ్యేలా నలుపుకోవాలండి. ఇలా ఇది కాకుండా ఇలా ప్రెస్ చేయడం కాకుండా మనం చేతితో కూడా అనుకోవచ్చండి.
రోటితో పని లేకుండా, మిక్సీతో పని లేకుండా, ఎలాంటి కష్టం కలగకుండా ఇలా చేయితో నలుపుకున్నా పర్వాలేదండి. చూడండి, ఇలా మంచిగా వంకాయ గుజ్జు పచ్చడి అనేది ఇన్స్టెంట్గా ఇంట్లోనే వన్ వీక్ దాకా ఉంటుందండి. ఇలా చేసుకున్నామనుకో బయట అయినా పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు కొంచెం వేసుకొని పోపులో పెట్టుకోవాలండి. పోపు మాడిపోకుండా చూసుకోవాలి. ఇలా మనము వంకాయ గుజ్జు పచ్చళ్ళలో వేసుకొని ఇలా కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఇది అనేది వంకాయ గుజ్జు పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మనము అమ్మమ్మల కాలం నాటి ఈ పచ్చడి తింటే ఇంకా జన్మలో మర్చిపోము ఫ్రెండ్స్. మీరు ట్రై చేసి కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి షేర్ చేసి.